Hello all, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my YouTube channel, it's me Yoji. ఏంటి ఇక్కడ ఇలా చేస్తున్నానని చెప్పి అనుకోవద్దు, నాది కర్లీ హెయిర్ కదా, నాకు స్ట్రైట్ హెయిర్ అంటే ఇష్టం అనమాట. సో స్ట్రైట్నర్తో ఇలా జస్ట్ కొంచెం స్ట్రైట్ చేశాను. సో అది చూసి పొంగిపోతున్నాను అనమాట. అంటే మొత్తం నార్మల్ హెయిర్ మొత్తం కూడా ఏం చేయలేదు, జస్ట్ ఆ రోజే హెడ్ బాత్ చేశాను మార్నింగ్. ఇంకా స్ట్రైట్నర్ కనిపిస్తే ఇంకా అలా చేశాను. ఇంక ఇక్కడ మార్నింగ్ టిఫిన్కి అయితే ఇడ్లీ పెట్టాను. నెక్స్ట్ టైం అయితే రాగి ఇడ్లీ ట్రై చేయాలని చెప్పి అనుకుంటున్నాను. నేను ఎప్పుడు చేయలేదు కూడా, అండ్ అలానే ఎప్పుడు తినలేదు కూడాను. కానీ ఈ మధ్య ఎక్కువగా రాగి ఇడ్లీ మంచిగా చేస్తున్నారు అందరూ కూడాను, చూస్తే తినాలనిపిస్తుంది. సో ఎలా ఉంటుందో నెక్స్ట్ టైం ఫుల్ ప్రాసెస్ ఒకసారి యూట్యూబ్లో చూసి అయితే చేయాలి. ఈ మధ్య అయితే అసలు పూర్తిగా వీడియోస్ తీయటమే కుదరట్లేదు, ఏదో ఒక వర్క్ ఏదో ఒక వర్క్ ఇంకా అలా అయిపోతూనే వచ్చింది లాస్ట్ ఒక వన్ మంత్ నుంచి. అండ్ అలానే చాలా బద్ధకం కూడా పెరిగిపోయిందనమాట. మార్నింగ్ లేవడం లేట్గా లేస్తున్నాను, అండ్ అలానే నైట్ పడుకోవడం కూడా చాలా లేట్ అయిపోతుంది. ఇర్రెగ్యులర్ స్లీప్, ఇర్రెగ్యులర్ ఫుడ్, ఇంకా అలా అయిపోతుంది అనమాట డేస్ అన్నీ కూడాను. ఇక నుంచి అయితే ఒక మంచి షెడ్యూల్లా ఫామ్ చేసుకొని ఇంకా చేస్తున్న వర్క్ అన్నీ కూడా నీట్గా షెడ్యూల్ చేసుకోవాలని చెప్పి అయితే అనుకుంటున్నాను. అండ్ అలానే నేను మా హస్బెండ్ కలిపి ఒక చిన్న టైం టేబుల్ టైప్ కూడా ప్రిపేర్ చేసుకున్నాంలేండి. అది ఎప్పటికీ ఫాలో అవ్వము, అది వేరే విషయం. అండ్ ఇక్కడైతే ఇక్కడ మా ఇంటి ముందనమాట ఈ మనీ ప్లాంట్, ఇది దాదాపు వేసి మేము ఇంట్లో దిగినప్పుడు వేసామండి. దగ్గర ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అయిపోయింది. కానీ అది మాత్రం అంత హైటే పెరిగిందనమాట. ఈ మధ్యనే కొంచెం ఇంకా అలా టాప్ వరకు వెళ్ళింది, కనిపిస్తుంది కదా. సో ఆ థ్రెడ్ కొంచెం ఎక్స్టెండ్ చేయడానికి అని చెప్పి అయితే ఇక్కడ థ్రెడ్ కొంచెం ఎక్స్టెండ్ చేసాము. అండ్ ఇక్కడ మా హస్బెండ్ అయితే వేరే ఒక సిమెంట్ గోళాలు తీసుకున్నామని చెప్పి లాస్ట్ ఎప్పుడో వీడియోలో చెప్పాను కదా. అండ్ ఒక మొక్క అయితే ప్లాస్టిక్ దాంట్లో దానికి కొంచెం బలం సరిపోవట్లేదు అనమాట. I mean కొంచెం గ్రోత్ సరిగ్గా లేదు, కొంచెం గోళం I mean pot చిన్నదైపోవడం వల్ల. సో అది ఇందులోకి ఎక్స్చేంజ్ చేద్దామని చెప్పి అయితే ఇక్కడ మేము ఎక్స్చేంజ్ చేస్తున్నాము. ఆ పాట్కి అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మట్టి కూడా ఎక్స్చేంజ్ చేయలేదు. అంటే మట్టి ఎక్స్చేంజ్ చేస్తే ఇంకొంచెం బలంగా పెరుగుతాయి మొక్కలు అనేవి. ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయిపోతుంది. రెండు కొన్నాను, రెండు ఆర్డర్ పెట్టాను మీషోలోని. అస్సలు గ్రోతే లేదు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడాను. ఇప్పుడైతే కొంచెం మట్టి ఎక్స్చేంజ్ చేస్తున్నాము. ఇది కాకుండా బయట కొనుక్కోవాలి నెక్స్ట్ టైం మేము కూడాను. అదే ఆ మట్టి అయితే ఇంకొంచెం బాగుంటుంది. ఆల్మోస్ట్ ఈ టూ ఇయర్స్లో దాదాపు చాలా వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ నేను మొక్కలన్నీ కూడా మార్చానమాట. నాకు నచ్చాయి అని చెప్పేసి చాలా వెరైటీస్ కొనేసేదాన్ని. అవన్నీ కూడాను మా ఇంటి దగ్గర ఎక్కువగా సన్లైట్, అసలు సన్లైటే రాదు, కొంచెం ఏదో అలా కొంచెం లైటింగ్ వస్తుంది అంతే తప్ప డైరెక్ట్గా సన్ రైస్ అన్నీ పడవన్నమాట. సో ఇంకా అలా ఇండోర్ ప్లాంట్స్ ఇవి మాత్రమే బతికాయి, మిగతావన్నీ కూడా చనిపోయాయి. కానీ నా కళ్ళకి ఏవైతే చూడడానికి నచ్చేవో అన్ని ప్లాంట్స్ కూడా చాలా వెరైటీస్ కొన్నాను. కానీ లో సన్లైట్ వల్ల అవన్నీ కూడా చనిపోయాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ అయితే ఆ రోజు ఈవినింగ్ మేము ఇలా బయటకి ఎగ్జిబిషన్కి వచ్చాము. స్నో వరల్డ్ ఎగ్జిబిషన్ అని చెప్పి అయితే పెట్టారు మా సైడ్.
పర్ ఎంట్రీ ఏమో each one per hundred rupees అనుకుంటాను తీసుకున్నారు. లోపలంతా కూడా ఇలాగా snow world I mean Himalaya అలా థీమ్లో అయితే పెట్టారు. అక్కడ కిందన అదంతా కూడాను నార్మల్గా థర్మకోల్ షీట్స్తో ఇంకా అలా ప్రిపేర్ చేశారు. అవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్. లోపలంతా కూడా ఫుల్ ఏసీ పెట్టారనమాట. కానీ క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల అంత చల్లగా ఏం లేదు, కొంచెం నార్మల్గానే ఉంది. ఇంకా అలా లైటింగ్, ఆర్టిఫిషియల్ ప్లాంట్స్, ఫ్లవర్స్, ఇంకా అలా మొక్కలు, ఫ్రూట్స్ ఇంకా అలా అన్నీ పెట్టారనమాట. అసలు ఇక్కడికి వెళ్ళాలని ప్లానే లేదు ఆ రోజు, కానీ మేము వేరే దగ్గరికి వెళ్ళాలనుకున్నాము. ఆ రోడ్ నుంచి వెళ్తుంటే మా పాప అయితే చూసి ఇంకా గోల గోల పెట్టింది. ఇంకా మా హస్బెండ్ అన్నారు, నేను రాను, ఎందుకు నువ్వు ఒక్కరిదానివే వెళ్ళు, ఎందుకులే ఎంట్రీకి టికెట్ వేస్ట్, నాకు అంత ఇంట్రెస్ట్ లేదు అని చెప్పేసి అన్నారు. నేను ఒక్కరిదాన్ని అయితే పాపని కంట్రోల్ చేయలేను, నువ్వు కూడా వస్తానంటేనే వెళ్దామంటే ఇంకా సర్లే అని చెప్పి అయితే ఇంకిద్దరం వెళ్ళామన్నమాట. పాప అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది. లోపల థీమ్ సెట్టింగ్స్ అన్నీ కూడా బాగున్నాయి అన్నమాట. అండ్ అలానే ఫొటోస్ తీసుకోవడానికి అని చెప్పి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ లాగా ఇంకా అవన్నీ కూడా పెట్టారు. ఇక్కడ చూడండి ఆర్టిఫిషియల్ గ్రేప్స్ లాగా ఇంకా అవన్నీ కూడాను. కిందనైతే ఏదో వైట్ పౌడర్ టైప్ అండ్ అలానే థర్మకోల్ షీట్స్ అవన్నీ కూడా వేశారు. ఇక్కడ ఒక చిన్న అట్రాక్షన్ లాగా చిన్న వాటర్ ఫాల్స్ లాగా ఇక్కడ ఒకటి పెట్టారు. ఎప్పుడు ఎగ్జిబిషన్కి వచ్చినా సరే ఇంకా ఇక్కడ జైంట్ వీల్ ఎక్కడం కానీ లైక్ ఇంకేవైనా సరే ఇంకెక్కడం కానీ అవి ఏం చేయమన్నమాట. జస్ట్ లోపలికి వెళ్ళామా, ఒకవేళ ఎంట్రీ టికెట్ తీసుకున్నా సరే లోపలికి వెళ్ళామా, చూసామా, వచ్చేసామా, ఇంకంతవరకేని. ఇగోండి చెప్పాను కదా స్నో థీమ్ అని చెప్పి, సో అందుకని చెప్పి అయితే ఇలా పెట్టారు. ఇక్కడ చిన్న చిన్న హౌసెస్లా పెట్టారు. అక్కడ చాలామంది ఫొటోస్ అండ్ సెల్ఫీస్ కూడా తీసుకుంటున్నారు. అండ్ అలానే పెంగ్విన్స్ అని చెప్పి, స్నో బియర్స్ అని చెప్పి అన్నీ కూడా ఇంకా చాలా బాగుంది లోపల. నేనైతే ఇంక ఇక్కడ బ్రిడ్జ్ మీదకి ఎక్కైతే ఇంకా నార్మల్గా ఫొటోస్ తీసుకుందామని చెప్పి అయితే ఎక్కుతున్నాను. మా పాప అయితే ఆ పక్కన పెంగ్విన్స్ ఉన్నాయి కదా, ఇంకా వాటిని చూసి అయితే ఇంకా భయపడిపోయింది అనమాట. తనకి జస్ట్ నార్మల్గా చెప్పాను, అటు ఇటు పరిగెడుతుంది అని చెప్పి అయితే ఆ పెంగ్విన్స్ ఖర్చేస్తుంది నువ్వు అదారు చేస్తే అని చెప్పాను. ఇంకంతే, ఇంకా ఆ బ్రిడ్జ్ పక్కనే ఉంది కదా పెంగ్విన్, ఇంకా దాన్ని చూసి అయితే మాత్రం ఇంకా గోల గోల పెట్టి ఇంక ఏడ్చిందనమాట. అసలు ఫోటో తీసుకోవడానికి కూడా ఇంకా ఆగలేదు అసలు, ఇంకా అలా అయిపోయింది. పాపం అప్పటి వరకు చాలా సరదా సరదాగా తిరిగింది. నేను ఎప్పుడైతే ఇంకా పెంగ్విన్స్ కరిచేస్తుంది అన్నానో ఇంకా భయపడిపోయింది అనమాట. ఇంకా అదంతా కూడాను. ఇక్కడైతే నార్మల్ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఇలా పెట్టారు. వచ్చిన వాళ్ళు నార్మల్గా మంచిగా దూరం నుంచి చూస్తే ఒకలా ఉంటుంది, కానీ అందరూ ఒకేలా ఉండరు కదా. లోపలికి ఇలా ఫ్లవర్స్ తెంపడం అవన్నీ కూడా చేశారంట. చాలా ఫ్లవర్స్ వరకు పోయాయంట అక్కడ చెప్పుకుంటున్నారు. నెక్స్ట్ అక్కడి నుంచి లోపలికి వెళ్ళగానే ఇంకక్కడ ఎంట్రీ మొత్తం కూడా ఇంక ఇలా ఉన్నది. ఇంకేముంటుంది తెలిసిందే కదా, ఎప్పుడు ఒకేలా పెడుతూ ఉంటారు. ఇప్పటికి నార్మల్గా అయితే త్రీ టైమ్స్ వెళ్ళాను. ఇక్కడ ఇయర్లీ ఒక టూ టైమ్స్ అయినా పెడుతూ ఉంటారు. ఇప్పటికి నేను టూ టైమ్స్ వెళ్ళాను ఇక్కడ ఎగ్జిబిషన్కి. సేమ్ స్టాల్స్, సేమ్ షాప్స్ అదే ప్లేస్లో ఇంకా అలా పెడుతుంటారు. ఇంకా టాయ్స్ అని ఇంకా చాలా చాలా ఉంటుంటాయి. లాస్ట్ టైం కూడా ఒక ఎగ్జిబిషన్ వీడియో తీశాను కదా, అప్పుడు వేరే థీమ్లో వచ్చిందనమాట, ఏదో సంథింగ్ రాజ్మహల్ టైప్లో. ఈసారి అయితే స్నో థీమ్లో వచ్చింది. ఈసారి అయితే ఇంకొన్ని గేమ్స్ అనేవి ఎక్స్ట్రా పెట్టారు. సంథింగ్ లైక్ ఇక్కడ చూడండి, నార్మల్గా కళ్ళకి ఇంకా అలా పెట్టేసి లోపల అనేది మనకి ఇల్యూజన్లా ఉంటుంది అనమాట. అంటే సంథింగ్ మనకి అక్కడ త్రీ డీలో కనిపిస్తుంటుంది, మనం దాన్ని రియల్గా ఫీల్ అవ్వగలం. ఇంకా అదొకటి ఈసారి కొంచెం కొత్తగా పెట్టారు. అంతేని మా హస్బెండ్ నువ్వు ట్రై చేస్తావా అని చెప్పి అన్నారు. వద్దు, ఆల్రెడీ సిఎంఆర్ సెంట్రల్లో వైజాగ్లో ఒకసారి ట్రై చేశాను, నాకు అంతగా ఏం అనిపించలేదనమాట. ఇంకెందుకులే అని చెప్పి అయితే ట్రై చేయలేదు. ఇంకా ఫుడ్ స్టాల్స్, ఇంకా పానీపూరి అని చెప్పి మంచూరియా అని చెప్పి ఇంకా అవన్నీ తెలిసినవే కదా. కానీ నాకు ఇక్కడ అన్నిటికన్నా ఈ చిన్నపిల్లలది ఈ గుర్రాలది అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. నార్మల్గా అయితే చుట్టూరా తిరుగుతుంటాయి కదా, కానీ ఇవి ఇక్కడ up and down up and down అవుతూ తిరుగుతున్నాయి. అండ్ ఇది ఇక్కడ ట్రైన్. ఇక్కడ ట్రైన్ అయితే మా పాపను అసలు అనవసరంగా ఎక్కించాం అనిపించింది. మా పాప ఏమో ట్రైన్ ఎక్కుతానని చెప్పేసి అన్నదని చెప్పి ఇంకా ట్రైన్ ఎక్కాం. నేను నేను ఎక్కుతానని చెప్పాను మా హస్బెండ్కి, లేదులే పట్టుకుంటుంది స్లోగానే వెళ్తుంది కదా అని చెప్పేసి అన్నారు. కానీ అసలు మేము అక్కడే మిస్టేక్ చేసామన్నమాట. అసలు ఏం జరిగిందంటే తన్ని కూర్చుని పెట్టినప్పుడు ఓన్లీ సెంటర్లో కూర్చుని పెట్టాం. అండ్ అలానే ఇక్కడ మేము తను ఒక్కరిదాన్నే కూర్చుని పెట్టాం, తనే ఫస్ట్ సీట్లో ఉన్నది. మిగతా పిల్లలందరూ కూడాను two two members per seat ఇంకా అలా కూర్చున్నారు. ఇక్కడ సర్లే ఎన్ని తిరుగుతుంది మహా అయితే ఒక ఫైవ్ రౌండ్స్ తిరుగుతుంది అంతే కదా అన్నట్టుగా తన్ని ఇక్కడ కూర్చుని పెట్టామన్నమాట. ట్రైన్ అయితే ఇక్కడ తిరగడం స్టార్ట్ అయ్యింది. ఏం జరిగిందంటే ఆ ట్రైన్ తిరుగుతున్నప్పుడు అక్కడ టర్నింగ్స్ ఉంటాయి కదా, అది సర్కిల్ షేప్లో తిరుగుతుంటుంది కదా, ఆ టర్నింగ్స్ దగ్గర అది సడన్గా కొంచెం ఇలా చిన్న ఫోర్స్ వస్తుంది. ఆ ఫోర్స్కి ఏమో తను ఇంక అలాగా లాస్ట్కి ఇంక కటింగ్ కటింగ్ ఇంక అలా జరుగుతూ జరుగుతూ వచ్చిందనమాట. ఇంకా అలా సీట్ ఎండింగ్ వరకు వచ్చేసింది. నాకైతే ఇంక చాలా భయం వేసింది, ఇంక తను ఇంకెక్కడ పడిపోతుందా అని చెప్పి అయితే ఇంకా టక్కుమని చెప్పి ఇంక మనం వెళ్ళలేము తీయలేము. ఇంక నేనైతే ఇంక అరిచేసాను, ఆపండి ఆపండి అని చెప్పి. ఇంకొక త్రీ రౌండ్స్ అవ్వగానే ఇంక తీసేసాం పాపను అక్కడి నుంచి. ఏంటో ఇంకా అలా అయిపోయింది. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ క్రికెట్ ఆడుతున్నారు. అతనికి అసలు మేము ఇక్కడ హౌస్ షిఫ్ట్ అయిపోయిన తర్వాత అతను మెయిన్గా అతను వాళ్ళ క్రికెట్ ఫ్రెండ్స్ని అయితే మిస్ అవుతున్నారనమాట. సో ఇంక ఇక్కడైతే ఫిఫ్టీ రూపీస్ కనుక్కుంటాను, ట్వెల్వ్ బాల్స్ ట్వెల్వ్ బాల్స్ ఇక్కడ డైరెక్ట్గా ఇక్కడ ఇలా మెషిన్లో వేసేస్తున్నారనమాట. ఇంక అక్కడ ఆడతాను అనేసి అంటే ఇంకా సర్లే ఇంకా అతని హ్యాపీనెస్ ఇంక అతనిది. ఇంకా ఇక్కడైతే అతను క్రికెట్ ఆడుతున్నారు. ఏదో ఒకటి అలా చిన్న చిన్న హ్యాపీనెస్ ఇంకా అలా కొంచెం చిల్ అయినట్టు ఉంటుంది కదా అని చెప్పి. అండ్ ఇక్కడైతే మా పాప బబుల్స్ ఎక్కడికి వచ్చినా సరే ఇంకా బబుల్స్ బబుల్స్ బబుల్సే కొనమ కొనమంటది. ఇదైతే ఎలక్ట్రిక్ మిషన్ అంట, చాలా బాగుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ అనుకుంటాను చెప్పారు. జస్ట్ ఇలా క్లిక్ చేయగానే చాలా ఎక్కువ బబుల్స్ వస్తున్నాయి. కానీ ఇది కొనలేదు. మా పాప చేతిలో ఒక చిన్న ప్లాస్టిక్ది ఉంది కదా, అది హండ్రెడ్ రూపీస్. అది కూడా సేమ్ లిక్విడ్లో ఇలా అంటే అది కూడా బాగుంది, అదైతే తన కోసం తీసుకున్నాము. ఇగోండి ఇలా స్నో వరల్డ్ థీమ్లో అయితే బయట ఇలా సెటప్ చేశారు ఎగ్జిబిషన్. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye bye.